రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
జగన్ తుంగలో తొక్కిన హామీల్లో ఇది కూడా ఒకటి. తను పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ఈ హామీ ఊసే లేదు. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అనే హామీ మాట అటుంచి అప్పట్లో కరెంటు బిల్లులు చూసి షాక్ అయ్యి గుండాకి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక హెయిర్ కటింగ్ సెలూన్లకు రెండు వందల యూనిట్ల వరకు, చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్ల వరకు, చేనేత మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించింది. ఇటీవలే ఆ బిల్లు మంత్రిమండలిలో ఆమోదించబడింది. త్వరలో అమలవ్వబోతోంది.
ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ.
కరెంటు రేట్లు పూర్తిగా తగ్గించకపోగా పూర్తిగా పెంచేశాడు. తన ఐదు సంవత్సరాల పాలనలో పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. అంతేకాదు, సర్ఛార్జీలు అని చెప్పి ఇంతకు ముందెప్పుడో మీకు ఇప్పుడున్న రేటు కంటే తక్కువ ఇచ్చేశారు, ఆ బ్యాలెన్స్ ని సర్ఛార్జీ అంటారు, అది ఇప్పుడు మీరు గవర్నమెంట్కి తిరిగి కట్టాలి ఇప్పుడు రేటు ప్రకారంగా అని ఎక్స్ట్రా ఛార్జీలు వసూలు చేసేవాడు. ఇంకా షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ తో కలిసి వేల కోట్ల కరెంటు మీటర్ కుంభకోణాలు, సెంట్రల్ గవర్నమెంట్ తో కలిసి రైతుల మోటార్లకి మీటర్లు బిగించడం, ఇలాంటివన్నీ సరే సరే. అదానీ దగ్గర సెకీతో ఒప్పందం విషయంలో పదిహేడు వందల కోట్లు లంచం తీసుకున్నాడని అమెరికాలో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అంతకుముందు చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో కరెంటు కొరత లేకుండా చూడడం కోసం చేసుకున్న ఒప్పందాలన్నీ రద్దు చేసి రాష్ట్రంలో ప్రజలకి ఇరవై నాలుగు గంటలు నిరంతర కరెంటు లేకుండా చేశాడు.
కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి ఉద్యోగ ప్రతి ఒక్కరిని కూడా వీలైనంత ఎక్కువ మందిని గవర్నమెంట్ లేక రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
అసలు ఒక కొత్త గవర్నమెంట్ ఉద్యోగమే లేదు. ఐదేళ్లలో గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఒక్క నోటిఫికేషన్ లేదు, ఒక ఎగ్జామ్ లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చేస్తాడంట. అప్పట్లో ఈ హామీతో కాంట్రాక్ట్ ఉద్యోగుల, వాళ్ళ కుటుంబ సభ్యుల, వాళ్ళ సన్నిహితుల ఓట్లు వేయించుకున్నాడు అంతే. గెలిచి సీఎం అయ్యాక అపరిచితుడు అయిపోయాడు. రామం చెప్పినవన్నీ మర్చిపోయాడు. ఈ హామీలన్నీ ఇచ్చింది రామం, అపరిచితుడికి ఏం సంబంధం అన్నాడు.
అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తా ఉన్న వారందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం తీసుకొస్తాను అని చెప్పి
అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకి సమాన పనికి సమాన వేతనం అంట. తను సీఎం పదవిలోకి వచ్చాక అసలు వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. పైగా ఎవరూ కూడా తను నెరవేర్చని హామీల గురించి అడగడానికి లేదు, ప్రశ్నించడానికి లేదు, రోడ్డు ఎక్కడానికి లేదు, నిరసనలు తెలియజేయడానికి లేదు. కాదని చేస్తే కేసులు, అరెస్టులు, అణిచివేతలు, ఉన్న ఉద్యోగం కూడా పోవచ్చు. తనకి తన వాళ్ళకి మాత్రం సమాన పనికి సమాన వేతనం కాదు, ఏ పని లేకుండా ఎక్కువ వేతనం తీసుకునేవాళ్ళు. ఎక్కువ మాట్లాడితే ప్రజాధనం అంతా వాళ్ళ వేతనమే.
వైఎస్ఆర్ దుల్హన్ అని పెడతాము, లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తాం.
పేద ముస్లింల ఇంట్లో ఆడపిల్లల వివాహానికి వైఎస్ఆర్ దుల్హన్ పేరుతో లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాడు. కానీ ఇవ్వలేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇచ్చే పెళ్లి కానుక యాభై వేల రూపాయలే ఇప్పటికీ అమల్లో ఉంది. ఇంకా జగన్ హయాంలో ముస్లింల మీద దాడులు, అక్రమ కేసులు, వాళ్ళ ఆస్తుల కబ్జాలు, కుటుంబంతో సహా ఆత్మహత్యలు, ఇలాంటి ఆగడాలు ఎన్నో.
అమ్మఒడి పథకం పెట్టినాడు.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లి.
చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ లో తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది బడికి వెళ్లే పిల్లలుంటే అంతమందికి వాళ్ళ తల్లి అకౌంట్లో పదిహేను వేలు వేస్తానంటే జగన్ హేళన చేశాడు. అది అసాధ్యం అన్నాడు. అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు దాన్ని అమలు చేశాక కూడా సాక్షి మీడియాకి జగన్కి అది నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రచారంలో భారతీ వదిన సేమ్ చంద్రబాబు నాయుడు చెప్పినట్టే ఇంటింటికి వెళ్ళి కడపలో గడప గడపలో ఇదే హామీ ఇచ్చింది. కానీ జగన్ అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఒక్కళ్ళకే ఈ హామీ నెరవేర్చాడు. అంటే హామీని గాలికి వదిలేసినట్టే. అంటే జగన్ అమ్మ ఒడి ఇచ్చినా కూడా ఇవ్వనట్టే, దొంగ హామీతో తల్లుల్ని మోసం చేసినట్టే.
మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు మూడు లక్షల బకాయిలు మాఫీ చేస్తానని చెప్పాడు. చెయ్యకపోగా టీడీపీ హయాంలోనే దాదాపు పూర్తయిన కొన్ని లక్షల ఇళ్లను టీడీపీకి చంద్రబాబు నాయుడికి ఎక్కడ పేరు వస్తుందో అని తన ఐదు సంవత్సరాల పాలన పూర్తవుతున్నా కూడా వాటిని లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయకుండా పాడు పెట్టేశాడు. ఒకటి రెండు చోట్ల ఇక తప్పక ఎలక్షన్ల ముందు ఆ ఇళ్లకి వైసీపీ రంగులేసి, ఆ కాలనీ మొత్తం వైసీపీ రంగులేసి తనే వాటిని కట్టించినట్టు బిల్డప్ ఇచ్చి కొంతమందికైతే ఇచ్చాడు. కానీ నెరవేర్చని హామీ ఎన్నికల్లో బెడిసికొట్టింది.
ప్రతి రైతన్నకు వడ్డీ లేకుండా రుణాలు ఇప్పిస్తాము అని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నా.
ఈ హామీ కూడా దొంగ హామీయే. ఇది కూడా అబద్ధం, మోసమే. రైతులకు వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తానని ఎగ్గొట్టేశాడు. ఇది కూడా జగన్ అమలు చేయలేక వదిలేసిన ఒక్క శాతం హామీల్లోనే చేరింది. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేస్తామని జగన్ అతని అనుచరులు చెప్తుంటారు కదా.
ప్రతి రైతన్నకు మే మాసంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు ఇస్తామని చెప్పి చెప్తాం.
ఈ హామీ కూడా జగన్ అబద్ధాలు మోసాల్లో ఉంటుంది. పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇచ్చాడు. కానీ ఇవ్వాల్సింది పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎందుకంటే పిఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. జగన్ తన గొంతు చించుకుని ఇచ్చిన హామీ ప్రకారం మడమ తిప్పనోడు మాట తప్పనోడు అయితే, విలువలు విశ్వసనీయత ఉన్నోడు అయితే తను ఇస్తానన్న పన్నెండు వేల ఐదు వందలు కలిపి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. కానీ పన్నెండు వేల ఐదు వందలే ఇచ్చాడు. ప్రచారం మొత్తం తనకు చేసుకుని ఆ పన్నెండు వేల ఐదు వందలలో కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుందన్న విషయాన్ని దాచి పథకానికి తన తండ్రి పేరు పెట్టుకుని క్రెడిట్ మొత్తం తనే కొట్టేయాలని చూశాడు. కానీ ఇప్పుడు సూపర్ సిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తుంది.
ప్రతి రైతన్నకు బోర్లు ఫ్రీగా వేయిస్తాము అని చెప్పబోయే కార్యక్రమం నాలుగో కార్యక్రమం మనం పెట్టుబడులు తగ్గించేందుకని చెప్పి.
నిజంగా జగన్ ఈ హామీ నెరవేర్చుంటే రైతులకి ఎంతో మేలు జరిగేది. ప్రాంతాన్ని బట్టి రైతులు వందల వేల అడుగుల లోతులో లక్షలు ఖర్చు పెట్టి బోర్లు తవ్వించుకుంటారు. నీళ్లు పడకపోతే ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటారు. వ్యవసాయంలో బోర్లకు పెట్టిన పెట్టుబడే రైతులకు అతిపెద్ద పెట్టుబడి. జగన్ చెప్పినట్టుగా ప్రభుత్వమే ఫ్రీగా వాళ్ళకి బోర్లు వేయించుండుంటే వాళ్ళకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కలిసి వచ్చేది. కానీ జగన్ ఈ హామీ కూడా నెరవేర్చలేదు. జగన్ చెప్పిన ఇంతకంటే భారీ అబద్ధాలు, చేసిన భారీ మోసాలు దీనికంటే ముందు వీడియో జగన్ అబద్ధాలు మోసాలు పార్ట్ వన్ పేరుతో ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.